Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని అన్ని గ్రామాలలోని గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులతో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ కృష్ణవేణి, ఉపాధ్యాయులు మాట్లాడారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో అన్ని గ్రామాల ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొనాలన్నారు. అలాగే తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మొక్కలను పెంచాలని, వర్షపు నీరును నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు బచ్చన్నపేట ఆదర్శ పాఠశాలకు సంబంధించి విద్యార్థులు దాదాపు ఒక రెండు వందల మంది విద్యార్థులు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీంట్లో స్వచ్ఛదనం పచ్చదనం గురించి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో స్వచ్ఛదనం పచ్చదనం అనేది ప్రభుత్వం ఐదు రోజుల ప్రోగ్రాం చేయడం జరిగింది. ఐదు రోజుల్లో భాగంగా మొదటి రోజు ఇది ఐదవ తారీఖు. సో ఈ రోజు ఈ ఈ కార్యక్రమానికి సంబంధించి నినాదాలు చేస్తూ మేము అన్ని వాడలు తిరుగుతూ ప్రజలకి స్వచ్ఛదనం పచ్చదనం గురించి అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. సో స్వచ్ఛదనం అనేది మనకి చాలా అవసరం, ఆరోగ్యం బాగుండడానికి, పరిసరాలు పరిశుభ్రంగా ఉండడానికి పచ్చదనం అనేది మనకి చాలా అవసరం. సో ఇందులో విద్యార్థులతో పాటు మన గ్రామ ప్రజలని కూడా చైతన్యవంతులు చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ఆదర్శ పాఠశాల విద్యార్థులచే బచ్చన్నపేట మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించడంతో పాటు స్వచ్ఛదనం పచ్చదనానికి సంబంధించినటువంటి నినాదాలు చేసుకుంటూ విద్యార్థులు ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. మనం ప్రకృతి సమతుల్యత ఉండాలంటే చెట్లను పెంచాలి. చెట్ల పెంపకం యొక్క ఆవశ్యకతను గురించి మరియు ఆరోగ్యము, పరిశుభ్రత, ప్లాస్టిక్ వస్తువుల నివారణ గురించి నినాదాలు చేస్తూ విద్యార్థులు, జిల్లా, మండల స్థాయి అధికారులు, ప్రిన్సిపాల్ గారు, మా ప్రిన్సిపాల్ గారు, మా ఉపాధ్యాయ బృందము, మా పాఠశాలలో దాదాపుగా మూడు వందల మంది విద్యార్థులము మేము మండల కేంద్రంలో ఉన్నటువంటి కూడలి వరకు ప్లాకార్డ్స్ పట్టుకొని అవగాహన కల్పించడం జరిగింది. ఇది మొదటి రోజు. మిగతా నాలుగు రోజులు కూడా స్వచ్ఛదనం పచ్చదనం మీద అనేక కార్యక్రమాలను ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది. అందరూ ప్రజలందరూ కూడా వీటి పట్ల అవగాహన పెంచుకొని ఆరోగ్య సమాజానికి కృషి చేయాలని కోరుకుంటున్నాను.